రీసెంట్గా జియో, ఎయిర్టెల్ అండ్ వోడాఫోన్ వాటి యొక్క టారిఫ్ ప్లాన్స్ ఇంక్రీజ్ చేస్తాయి అప్ టు 25%. అయితే చాలామంది BSNL కి పోర్ట్ అవుదాం అనుకుంటున్నారు, ఎందుకంటే టారిఫ్ ప్లాన్స్ అనేది ఇంక్రీజ్ అయినాయి మిగతా ప్రైవేట్ నెట్వర్క్స్లో. అయితే మనకు BSNL చూసుకుంటే BSNL చాలా తక్కువ price comparing to private networks. అయితే ఈ వీడియో వచ్చేసి ఎవరైతే పోర్ట్ అవుదాం అనుకుంటున్నారో వారి కోసం ఈ వీడియో.
మీ ఏరియాలో ఏ ఏ నెట్వర్క్ అవైలబిలిటీ ఉందో చూసుకోవడానికి ముందుగా మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి దీంట్లో మొబైల్ నెట్వర్క్స్లోకి వెళ్ళి దీంట్లో మీరు ఏదైనా ఒక నెట్వర్క్, నేను BSNL select చేస్తున్నా. BSNL సెట్టింగ్స్లోకి వెళ్ళి దాంట్లో మొబైల్ నెట్వర్క్స్ అనేది ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీరు ఆటోమేటికల్లీ సెలెక్ట్ నెట్వర్క్ని ఆఫ్ చేసుకుంటే మనకి ఇక్కడ చూజ్ మాన్యువల్ అనేది ఆప్షన్ వస్తుంది. దీన్ని నొక్కినాక మనకి చూజ్ నెట్వర్క్ మాన్యువల్ అని చూపిస్తుంది. సో మనకు అడిగిన పర్మిషన్ అని ఇచ్చేస్తే మనకి సెర్చ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు స్క్రీన్ మీద. మా ఏరియాలో అయితే 3G, Jio 4G, Airtel 4G and Reliance 4G, Idea 4G availability ఉంది. బట్ మా ఏరియాలో వచ్చేసి ఓన్లీ BSNL 3G availability ఉంది. ఇంకా 4Gకి అప్గ్రేడ్ కాలేదు మా ఏరియాలో. మీ ఏరియాలో BSNL 3G or 4G అని అవైలబిలిటీ ఉంటే ఒకవేళ మీరు ఆ సిమ్ తీసుకోవచ్చు. అయితే ఈ సిమ్ వచ్చేసి BSNL office are మనకు రీటైల్ స్టోర్స్ ఉంటాయి కదా మొబైల్, దాంట్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి BSNL sims వచ్చేసి.
BSNLలో మనకు కాలింగ్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ మనం నెట్ యూజ్ చేయడానికి మనకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే దానిలో చాలా స్పీడ్ అంటే చాలా తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే మీరు ఒకవేళ అదే మీరు ఎంప్లాయ్ అయితే మీకు ఇంట్లో అండ్ ఆఫీస్లో మీకు వైఫై ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు ఇది కాలింగ్ పరంగా వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు మనకు BSNL వచ్చేసి.
నేను BSNL SIM తీసుకుని దాదాపు 4 years అవుతుంది. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు తీసుకున్న ఈ సిమ్ వచ్చేసి, ఎందుకంటే నేను అక్కడ ఉన్నప్పుడు నాకు 4G signals వచ్చేసాయి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అవుట్స్కట్లో సిగ్నల్స్ వచ్చేసి బాగానే వస్తాయి, 4G signals BSNLవి హైదరాబాద్ అవుట్స్కట్లో. అండ్ ఒకసారి మన స్పీడ్ టెస్ట్ చేసి చూద్దాం ఇక ఎంత వస్తుందో మా హోమ్ టౌన్లో. నేనైతే ప్రజెంట్ అయితే మా హోమ్ టౌన్లో ఉన్నాను, వెల్గటూర్. ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం ఎంత స్పీడ్ వస్తుందో. బట్ BSNLలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. లైక్ ఒకవేళ పవర్ కట్ అయినప్పుడు మనకు సిగ్నల్స్ అసలు ఉండవు. ఒకవేళ మా ఏరియాలో అయితే అసలు సిగ్నల్సే ఉండవు పవర్ కట్ అయితే. 2G signals ఉండవు, అసలు 3G signals కూడా ఉండవు పవర్ కట్ అయితే. ఎంటీ బాక్స్ చూపిస్తుంది మొత్తం. చూసుకోవచ్చు మీరు. ఒకసారి స్పీడ్ టెస్ట్ చేసి చూద్దాం ఎంత వస్తుందో. బట్ నెట్ కూడా కనెక్ట్ అవ్వడానికి కూడా చాలా టైం అంటే చాలా టైం తీసుకుంటుంది. ఒకవేళ మీరు నెట్ ఆన్ చేస్తే it's take lot of time. చూసుకోవచ్చు మీరు స్పీడ్ స్క్రీన్ మీద.
నేను కస్టమర్ కేర్ కాల్ చేసినప్పుడు అయితే నాకు ఒక 3 మంత్స్ పట్టుద్ది మీ ఏరియాలో 4G service రావడానికి. చూసుకోవచ్చు మీరు, స్పీడ్ వచ్చేసి 0.72% వచ్చి మనకు 0.72 Mbps speed వస్తుంది. మనకి పింగ్ వచ్చేసి 325 మిల్లీ సెకండ్స్ వస్తుంది, మరీ లో వస్తుంది. బట్ ఏంటంటే మనకు నార్మల్ బ్రౌజింగ్కి అండ్ చాటింగ్కి అండ్ రీల్స్ చూడడానికి అయితే ఓకే, మనకి ఈ స్పీడ్ సరిపోద్ది. ఎందుకంటే ఇక్కడ స్పీడ్ వచ్చేసి ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, మార్నింగ్ ఓ రకంగా వస్తుంది, నైట్ ఓ రకంగా వస్తుంది, బట్ ఏందో తెలియదు. నా బెస్ట్ సజెషన్ వచ్చేసి మీరు సెకండరీ సిమ్గా మనకు BSNL వాడితే ఏం కాదు.